ఏపీలో హాట్ హాట్ సీట్లలో మచిలీపట్నం ఒకటి. వైసీపీ మార్క్ రాజకీయ విమర్శలతో కొడాలి నానితో పాటు పేర్ని నాని కూడా హైలైట్ అయ్యారు. ఇప్పుడు ఆయన వైదొలిగి ఆయన కుమారుడికి సీటు ఇప్పించుకున్నారు. టీడీపీ తరపున మాజీ మంత్రి కొల్లు రవీంద్రనే పోటీ చేయనున్నారు. పోటీ హోరాహోరీగా ఉన్న జనసేనతో పొత్తు మాత్రం టీడీపీకి అడ్వాంటేజ్గా మారనుంది. ప్రస్తుతం మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పేర్ని నాని ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. గత ఎన్నికల్లో మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై పోటీ చేసిన నాని ఘన విజయం సాధించారు. 2.5 ఏళ్లు మంత్రిగా పనిచేసిన పేర్ని నాని సీఎం జగన్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరిగా చెబుతుంటారు. సిట్టింగ్ ఎమ్మెల్యే నాని పోటీకి దూరంగా ఉంటారని ప్రకటించి రాజకీయ వారసుడిని సమన్వయకర్తగా నియమింపజేసుకున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే నాని ఈసారి పోటీ చేసేది లేదని 2 ఏళ్ల క్రితమే ప్రకటించారు. తాను రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నప్పుడే తన కుమారుడిని ఎమ్మెల్యే చేయాలనేది నాని ప్లాన్. బందరు పోర్టు శంకుస్థాపనకు వచ్చిన సీఎం జగన్ సమక్షంలోనే తాను ఎన్నికల్లో పోటీ చేయబోవడం లేదని ప్రకటించారు పేర్ని నాని. వచ్చే ఎన్నికల్లో వారసులకు టికెట్లిచ్చేది లేదని అంతకుముందే సీఎం జగన్ చెప్పినా నాని మాత్రం తన పంతాన్ని నెగ్గించుకున్నారు. అధికార పార్టీ రాజకీయాలు ఇలా ఉంటే టీడీపీ నుంచి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర పోటీ చేయబోతున్నారు. ప్రభుత్వంపై వ్యతిరేకత బలంగా ఉందనే భావనతో ఉన్న టీడీపీ ఈసారి బందరు సీటు ఖచ్చితంగా తమదేననే ధీమాతో ఉంది. బందర్ సెగ్మెంట్లో టీడీపీలో పెద్దగా గ్రూపులు లేకపోవడం ఆ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందని చెబుతున్నారు. గత ఎన్నికల్లో జనసేన కాపు సామాజిక వర్గ ఓట్లను చీల్చడం వల్లే రవీంద్ర ఓడిపోయారనే భావనలో ఉంది తెలుగుదేశం పార్టీ. ఈసారి పొత్తు ఉండడంతో ఇక తిరుగుండదని అనుకుంటున్నారు. గతంలో రాముడు మంచి బాలుడిలా కనిపించిన కొల్లు రవీంద్ర ఇప్పుడు మాస్ లీడర్ అవతారం ఎత్తుతున్నారు. ఎలాంటి సమస్య ఎదురైనా చిటికలో వాలిపోతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబుకు సైతం అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు తెచ్చుకున్న రవీంద్ర పార్టీలోనూ బీసీ ఫెడరేషన్ బాధ్యతలను చూస్తున్నారు. రవీంద్రపై హత్యాయత్నం కేసును పెట్టి జైలుకు పంపడాన్ని బందరు ప్రజానీకం, ముఖ్యంగా టీడీపీ కేడర్ జీర్ణించుకోలేకపోతున్నారు. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు ఆ వర్గం ఓట్లు అదనపు బలం. మాజీ మంత్రి పేర్ని నాని సమయం సందర్భం లేకుండా జనసేనాని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం ఆ సామాజిక వర్గంలో విస్తృత చర్చకు దారితీస్తోంది. ఇది ఎవరికి ప్లస్సో ఎవరికి మైనస్గా మారుతుందోననే విశ్లేషణలు ఎక్కువగా జరుగుతున్నాయి. నాని కూడా అదే సామాజిక వర్గానికి చెందిన నేత కావడం, టీడీపీతో జనసేన పొత్తును తప్పుబడుతుండడం కూడా ఇక్కడ ప్రధానంగా చర్చకు వస్తోంది. నియోజకవర్గంలో రోజురోజుకీ క్షీణిస్తున్న శాంతి భద్రత సమస్య వచ్చే ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. రానున్న కాలంలో శాంతి భద్రతలపై తీసుకునే చర్చలే విజేతలను నిర్ణయిస్తారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టీడీపీ జనసేన పొత్తు దాదాపుగా ఖరారైన నేపథ్యంలో కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా గెలుపోటములను నిర్ణయించనున్నాయి.